హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో జీరో టు ten years అంటే పుట్టిన బేబీ నుంచి పది సంవత్సరాలు గర్ల్ వరకు కూడా నేనైతే ఒక చార్ట్ అయితే ప్రిపేర్ చేశానండి. వీళ్ళకి నెక్, షోల్డరు, చంక డౌను మొత్తము డ్రెస్సులకి ఎలా పెట్టాలనేది ఫుల్గా అయితే ఈ వీడియోలో చేశానండి. మొత్తం అయితే ఒక చార్ట్ అయితే ప్రిపేర్ చేశాను.
ఒక
చార్ట్ అయితే మీకు వీడియో ఎండింగ్లో కనిపిస్తుందండి. ఇప్పుడైతే నేను ఈ చార్ట్ మీద నేనైతే డ్రాయింగ్ వేసి చూపిస్తాను. ఇదిగోండి, మీకు కనిపిస్తుందా ఈ విధంగా అనమాట. అయితే చిన్న చిన్న నెంబర్స్ అవడం వల్ల మీకు కనిపించట్లేదు కదా, ఇప్పుడు డ్రా చేసి చూపిస్తాను ఎలాగనేసి. ఫుల్ వీడియో చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇది ఒకరు కామెంట్ చేశారండి ఇలాగా చార్ట్ ప్రిపేర్ చేయమని, అందుకోసమే నేనైతే వీడియో చేస్తున్నాను. ఇగోండి, ఇప్పుడు ఈ పేపర్ అయితే నేను తీసేసుకున్నాను. పేపర్ మీద నేను ఇప్పుడు మీకు ఈ పేపర్ మీద మీకు డ్రాయింగ్ వేసి చూపిస్తానండి. ఇదే ఫ్రాక్కి డ్రెస్కి కూడా ఉపయోగపడుతుంది. ఈ పేపర్ని నేను డబుల్ ఫోల్డింగ్ చేశానండి. ఇగోండి, ఈ విధంగా క్లాత్ కూడా ఇదే విధంగా ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు జీరో టు సిక్స్ మంత్స్ బేబీకి అయితే నేను మెజర్మెంట్ చార్ట్ ఇందాక చూపించాను కదా, దాని ప్రకారం ఇప్పుడు డ్రా చేసుకోవాలి. అంటే ఎలా కట్ చేయాలనేది ఇందులో చూపిస్తానండి. ఇక్కడ రాస్తున్నాను కదా zero to six months baby గురించి అనమాట. అయితే ఇదే విధంగా ten years గర్ల్ వరకు కూడా మనము measurements ప్రకారం మార్కింగ్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుందండి. అయితే ఇప్పుడు నేను చూపిస్తాను. అంటే అన్ని దీని మీద చూపించాను అనుకోండి క్లమ్జీగా అయిపోతుంది. అందువల్ల నేనైతే first zero to six months బేబీకి చూపిస్తాను, తర్వాత టెన్ ten years బేబీకి చూపిస్తాను. దీన్ని బట్టి మీరు మిగతా వాళ్ళకి కూడా ఈ చార్ట్ ప్రకారం మీరైతే మెజర్మెంట్ పెట్టేసి కటింగ్ అయితే చేసేసుకోవచ్చండి. ఈ చార్ట్ మీకు సిక్స్ మంత్స్ బేబీకి అంటే ఆరు నెలల లోపు పిల్లలకి ఎలా కట్ చేయాలని చూపిస్తాను.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు.
వీళ్ళకి ఫుల్ షోల్డర్ వచ్చేసి డబుల్ మీద అనమాట త్రీ ఇంచెస్ తీసుకోవాలండి. అందులోన వన్ అండ్ హాఫ్ వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. అంటే నెక్ షోల్డర్ ఈ రెండు, one and half shoulder one and half neck అనమాట. వీళ్ళకి ఇదిగోండి చంక డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ అయితే చంక డౌన్ కింద పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మార్కింగ్ చేస్తుంది కదా ఈ విధంగా అనమాట. గీసేసుకొని ఇటు సైడ్ ఒక టూ ఇంచెస్ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఈ విధంగా టూ ఇంచెస్ వరకు మార్క్ చేసుకుంటే వీళ్ళకి సరిపోద్ది. అంటే సిక్స్ మంత్సే కదండి బేబీ, అందువలన అనమాట. అయితే వీళ్ళకి చెస్ట్ లూజ్ మార్క్ చేస్తున్నాను. ఈ చెస్ట్ లూజ్ వచ్చేసి మొత్తము ఆరు నెలల బేబీకి పదహారు ఇంచులు ఉంటుందండి. డబుల్ ఫోల్డింగ్ మీద నేను ఫోర్ ఇంచెస్కి మార్క్ చేశాను. అదేవిధంగా నడుము వెడల్పు అనమాట, చెస్ట్ నడుము ఇదిగోండి నడుము కూడా ఇప్పుడు మార్క్ చేశాను. ఎంత మార్క్ చేశాను, మూడున్నరకు మార్క్ చేశానండి. అదేవిధంగా హిప్ హిప్ దగ్గర అయితే నేను నాలుగు ఇంచులకు మార్క్ చేశాను. ఇదిగోండి ఇక్కడ పైనుంచి ఇక్కడ వరకు మార్క్ చేశాను కదా, అది బాడీ లెంత్. ఇప్పుడు మనకు ఓన్లీ బాడీ పార్టే కావాలనుకోండి, వీళ్ళకి ఆరు ఇంచుల బాడీ ఇగోండి పెట్టేసుకుని సరిపోద్ది. అదే డ్రెస్ అనుకోండి, నేను పైనుంచి కింద వరకు అంటే షోల్డర్ నుంచి నీ వరకు పెట్టాను కదా, ట్వెల్వ్ ఇంచెస్ అనమాట. ఓన్లీ ఈ సిక్స్ మంత్స్ బేబీ గురించి ఇప్పుడు ఇది చార్ట్ చేస్తున్నానండి. ఇదే విధంగా మెజర్మెంట్ చార్ట్ చూసేసుకొని ten years baby వరకు అలా పెట్టేసుకోవచ్చు అనమాట.
అంటే one two three four five అలాగ ఎన్ని ఇయర్స్ బేబీ అయితే దాన్ని బట్టి మనమైతే మెజర్మెంట్ అనేది చేసేసుకోవాలి. అవన్నీ measurements అన్నీ కలిపి చార్ట్లో ఉన్నాయండి. ఆ చార్ట్ అనేది ఈ వీడియో లాస్ట్లోనే యాడ్ చేస్తున్నాను. దాన్ని స్క్రీన్ షాట్ తీసేసుకొని దాని ప్రకారం మనం మార్కింగ్ చేసేసుకొని కట్ చేసుకుంటే ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది. అయితే ఇక్కడ చూడండి, నెక్ డౌన్ వచ్చేసి వీళ్ళకి సిక్స్ మంత్సే కదా, అందువల్ల నేనైతే రెండించీలు ఇచ్చానండి. ఇదే విధంగా వన్ ఇయర్ బేబీకి అలాగే టూ ఇయర్స్ బేబీకి కొంచెం పెంచేసుకోవాలన్నమాట. అయితే ఫ్రంట్ నెక్ కిందకి ఇచ్చాం కదండి, బ్యాక్ నెక్ వచ్చేసి కొంచెం పైకి ఇవ్వాలి. ఇక్కడ మధ్యలోన మార్క్ చేశాను కదా, అదేంటంటే ఓన్లీ బాడీకి మెజర్మెంట్ అనేది మార్క్ చేశానండి. పైనుంచి కింద వరకు చేసేది షోల్డర్ టు నీ అనమాట. ఇక్కడ చూసారా, ఇక్కడ త్రీ, ఇక్కడ two, one and half one and half రాసాను కదా, త్రీ ఇంచెస్ అనేది చంక డౌన్ పెట్టేశాను. ఈ విధంగా అయితే మార్క్ చేశానండి. ఇదే విధంగా వన్ ఇయర్ బేబీకి కూడా ఇప్పుడు మార్కింగ్ చేస్తున్నాను చూడండి. అన్ని ఇయర్స్కి అయితే ఇప్పుడైతే దీని మీద చేసామనుకోండి క్లమ్జీగా అయిపోతుంది, బాగోదు, చార్ట్ అనేది నీట్గా ఉండదని చెప్పేసి నేనైతే ఇదిగోండి వన్ ఇయర్ బేబీకి అంటే వన్ ఇయర్ బేబీకి ఫుల్ షోల్డర్ వచ్చేసి నాలుగు ఇంచీలు అనమాట. ఇందులోన వన్ అండ్ హాఫ్ నెక్ పెట్టేసి టూ ఇంచెస్ అనేది షోల్డర్కి ఇలా డ్రా చేసుకోవడమే.
అలాగే ఆర్మ్ హోల్
వచ్చేసి వీళ్ళకి పావుతకు నాలుగు ఇంచీలు పెట్టాలండి. వీళ్ళ నెక్ కూడా కొంచెం దింపేసుకుంటే సరిపోద్ది, లేదంటే టూ ఇంచెస్ ఉంచుకుంటే పర్లేదు, వన్ ఇయరే కదా ఏం కాదండి. ఇదిగోండి ఇక్కడ కిందకి దింపుతున్నాను చూసారా, ఇది ఆర్మ్ హోల్ మూడు ఇంచులు ఫస్ట్ పెట్టాం కదా, దానికంటే ఒక ముప్పావు ఇంచు ఎక్కువ పెట్టేసుకోవాలి వన్ ఇయర్ బేబీకి. ఇదే విధంగా టూ ఇయర్స్ బేబీకి ఎంత పెట్టాలి, త్రీ ఇయర్స్ బేబీకి ఎంత పెట్టాలి, మొత్తం కలిపి అయితే చార్ట్లో ఉన్నది. మీరు చార్ట్ చూసేసి తర్వాత మీరు ఇదే విధంగా డిజైన్ అనేది చేసుకోవచ్చండి. ఇదిగోండి వీళ్ళకి కూడాను చెస్ట్ వెడల్పు, నడుము వెడల్పు, hip round, body length, shoulder to knee ఎంత ఉండాలనేసి ఇగోండి. ఇలా అంటే కొంచెం ఎక్కువ తక్కువైనా పర్లేదండి, వీళ్ళకి లూజుగానే పర్లేదు. మరి మనమైతే జాకెట్ లాగైతే ఫిట్టింగ్గా ఉండదు కదా, కొంచెం లూజుగానే ఉండాలి కదా పిల్లలకి, అందువలన కొంచెము ఒక చెస్ట్ లూజు లేదా నడుము లూజు అవన్నీ కొంచెం ఎక్కువ పెట్టేసుకునే పర్వాలేదు. పిల్లల్ని బట్టి కూడా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. బొద్దుగా ఉన్న పిల్లలు ఒకలాగా ఉంటారు, సన్నంగా ఉన్న వాళ్ళు ఒకలాగా ఉంటారు కదా, దాన్ని బట్టి అయినా మార్కింగ్ చేసుకోవచ్చు. లేదంటే నార్మల్గా ఉన్న వాళ్ళకైతే ఈ చార్ట్ అయితే సరిపోతుందండి. ఇదే విధంగా ఇందాక సిక్స్ మంత్స్ బేబీకి వన్ ఇయర్కి చూపించాను కదా, టెన్ ఇయర్స్ బేబీకి కూడాను అంటే టెన్ ఇయర్స్ గర్ల్కి కూడా ఎలా చేయాలనేది వీడియోలో చూపిస్తానండి. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలాగుందని చెప్పేసి. మీకు ఇంకేం వీడియోలు కావాలంటే నాకు కామెంట్ చేస్తే నేను ఇదే విధంగా నేనైతే వీడియో చేస్తానండి. ఇదిగోండి చూసారా, ఈ విధంగా అనమాట.
అలాగే అన్ని ఇయర్స్ కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవచ్చు అని చెప్తున్నానండి. అయితే షోల్డర్ టు నీ అనేది ఇంకా పొడుగు ఎక్కువ అవుతుందండి. ఇయర్స్ పెరిగే కొలది పొడుగు అనేది ఎక్కువ అవుతుంది కదా, అందువల్ల నేనైతే ఈ పేపర్ మీద అయితే పొడుగు అనేది తెలియదండి. అదే క్లాత్ మీద మనమైతే చేసేసుకోవాలి.
ఓన్లీ షాంపూ
మాత్రమే నేనైతే దీని మీద అయితే డ్రా చేస్తున్నాను ఈ చార్ట్ మీద అనమాట. ఇదిగోండి చూసారా ఈ విధంగా ఇదిగోండి. అలాగే ప్రతి ఇయర్ బేబీకి కూడా ఇలాగే మెజర్మెంట్ తీసుకోవాలండి. వీళ్ళకి షోల్డర్ పెరుగుతుంది, అలాగే చంక డౌన్ పెరుగుతుంది, చెస్ట్ వెడల్పు పెరుగుతుంది, హిప్ లూజు, నడుము లూజు, బాడీ లెంత్ పెరుగుతుంది, షోల్డర్ టు నీ అంటే భుజం నుంచి ముడుకుల వరకు మనకు డ్రెస్ కదండి, ఈ విధంగా పెంచుకుంటూ వెళ్ళాలి. మొత్తం అయితే నేను చార్ట్లోన అన్ని డీటెయిల్స్ రాశానండి. ఇప్పుడైతే మీకు కనిపించట్లేదు కానీ లాస్ట్లో నేను ఫోటో యాడ్ చేశాను కదా, ఆ ఫోటోని మీరు తీసేసుకొని దాన్ని బట్టి మనము ఆ బేబీ లావు సన్నం బట్టి కొంచెం మెజర్మెంట్ పెంచేసుకొని కటింగ్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది, సరిపోతుందండి. అయితే ఎప్పుడైనా సరే ఫ్రంట్ నెక్ కొంచెము పైకే పెట్టేసుకుంటాము, ఎందుకంటే బాడీ అటాచ్ చేసామనుకోండి అంటే లంగా జాకెట్కి బాడీ క్లాత్ అనేది కనిపించేస్తుంది కాబట్టి ఈ డ్రెస్కి కొంచెం పైకే పెట్టేసుకోవాలి. అదే డ్రెస్కి అయితే నార్మల్గా పెట్టేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు టెన్ ఇయర్స్కి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ రాస్తున్నాను కదా, ఈ విధంగా నేను చెప్తున్నాను కదా, మీకు అర్థమవుతుంది కదా. అర్థమవుతుందో లేదో నాకు మా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇదిగోండి ఇప్పుడు టెన్ ఇయర్స్ బేబీకి అయితే నేను మార్కింగ్ చేసి చూపిస్తాను. ఇదిగోండి ఈ విధంగా ఈ టెన్ ఇయర్స్ బేబీకి ఫుల్ షోల్డర్ అంటే గర్ల్కి అయితే ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరున్నర ఇంచీలండి. ఇందులోన టూ ఇంచెస్ నెక్కి, టూ ఇంచెస్ అయినా లేదంటే రెండు పావైనా నెక్కి తీసుకోవాలి. ఇంకెక్కువ తీసుకున్నాం అనుకోండి భుజాలు అనేవి జారిపోతాయి. వీళ్ళకి చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచీలు తీసుకోవాలి. ఇదిగోండి కొంచెం ఫ్రీగా ఉండాలి కదండి, మనము జాకెట్ లాగా అయితే కుట్టేయకూడదు కదా, కొంచెం లూజ్గా ఉన్నా పర్వాలేదు. ఇదిగోండి ఇలాగా వీళ్ళకి చెస్ట్ లూజ్ వచ్చేసి రౌండ్ మీద ముప్పై ఇంచులు ఉంటుందండి. అలాగే ఇప్పుడు డబుల్ ఫోల్డింగ్ మీద అన్ని ఏడున్నర ఇంచులకు మార్క్ చేశాను.
నడుము లూజ్
వచ్చేసి వీళ్ళకి ఇరవై ఎనిమిది ఇంచులు ఉందండి, అంటే ఏడు అనమాట. ఏడు ఇంచులకు ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే హిప్ లూజ్ వచ్చేసి ఏడున్నర, పైనుంచి బాడీ వర్క్ అయితే పన్నెండున్నర ఇంచులు అయితే మార్క్ చేసుకోవాలి. ఇగోండి ఇలాగా. అయితే కొలతలు తీసుకుంటాం కదండి, అప్పుడు కొంచెం లూజ్గానే తీసేసుకుంటే బెటరు. మరి ఫిట్టింగ్ ఫిట్టింగ్ లాగా కాకుండా కొంచెం లూజ్గా ఉన్న మంచిగానే ఉంటుంది. ఇలా డ్రా చేసుకోవాలన్నమాట. అయితే పైనుంచి కింద నీ వరకు అయితే వీళ్ళకి అంటే టెన్ ఇయర్స్ బేబీకి ముప్పై రెండు ఇంచులు వస్తుందండి. ఇదే పేపర్ అయితే అంత పొడుగు లేదు కదా, అందువలన వాళ్ళు ముప్పై రెండు ఇంచుల వరకు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. వీళ్ళకి నెక్ డౌన్ వచ్చేసి నాలుగు ఇంచీలు.
ఇలా రౌండ్ ఇచ్చుకోవడమే. ఇందులోన మనం షేప్ ఏ విధంగానే ఇచ్చుకోవచ్చండి. స్టార్ నెక్ అయినా ఇచ్చుకోవచ్చు, మోడల్ అయినా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ ఇగోండి, ఇక్కడ రెండు ఇంచులు ఖర్చు కింద పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇగోండి చూసారా, ఈ విధంగా చూసారు కదా. ఈ విధంగా ప్రతి ఇయర్ బేబీకి కూడాను ఇలాగే మనం డ్రా చేసుకుంటే సరిపోతుందండి. నెక్, షోల్డరు, చంక డౌను ఇలా పెట్టేసుకోవడమే. ఇదైతే జీరో అంటే సిక్స్ మంత్స్ బేబీ ఇందాక చూపించాను, ఇదైతే టెన్ ఇయర్స్ గర్ల్ అనమాట. ఈ విధంగా మనమైతే డ్రా చేసుకొని కటింగ్ అనేది చేసుకుంటే సరిపోతుందండి. ఇగోండి చార్ట్ అయితే ఈ విధంగా మీకు కనిపిస్తుందా? ఇగోండి ఇలాగా ఒక్కో దగ్గర లైట్గా ఉందండి, లైటింగ్ బట్టి ఇది ఇది ఈ విధంగా వచ్చింది. ఇగోండి ఇలాగా ఫస్ట్ నేను చూపిస్తున్నాను. జీరో to ten years బేబీకి frock or dress measurement chart అనేది ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. నెక్ వెడల్పు అంటే ఫుల్ షోల్డర్లోనే నెక్ వెడల్పు వస్తుంది, నెక్ లెంత్ వచ్చేస్తుంది. ఆర్మోల్ అంటే చంక డౌన్ అనమాట. చెస్ట్ వెడల్పు తీసుకోవాలి, నడుము వెడల్పు, హిప్ రౌండ్, బాడీ లెంత్, షోల్డర్ని. అలాగే ఇయర్స్ బేబీకి పెట్టాను కదండి, ఇదనమాట. ఇయర్స్ బేబీకి ఎలా తీసుకోవాలి, అలాగా one year, two year, three year బేబీకి అనమాట. మొత్తము ఇదే చార్ట్ని ఫాలో అవి అయ్యి ఒకవేళ గోల్ అనేది కొంచెం లావుగా ఉందనుకోండి వన్ ఇంచ్ పెంచుకుంటూ సరిపోతుంది. నెక్ షోల్డర్ అయితే పెంచకూడదండి, భుజాలు అనేవి జారిపోతాయి. ఈ నడుము, చెస్ట్, హిప్ దగ్గర కొంచెం పెంచుకుంటే సరిపోతుంది. ఇక చూసారు ప్రతిదీ అనమాట నేను రాశాను చార్ట్ మీద. ఇక టూ ఇయర్స్ బేబీకి నెక్ షోల్డర్ నాలుగున్నర పెట్టుకోవాలి, అందులోన one and half inch neck పెట్టుకొని అలాగే ఫోర్ త్రీ థర్డ్ ఇయర్ బేబీకి కూడా చూపిస్తున్నాను చూడండి. నాలుగున్నర పెట్టాను నెక్ షోల్డర్ వచ్చేసి. ఆ నెక్ షోల్డర్ పెట్టిన మెజర్మెంట్లోనే మనం నెక్ అనేది షోల్డర్ తీసుకోవాలండి, అదే ఫుల్ మెజర్మెంట్ అనమాట. అదే డబుల్ ఫోల్డింగ్ మీద, అదే ఫ్రంట్ టు బ్యాక్ వెళ్తుంది కదండి, అందువలన. ఇగోండి ఫిఫ్త్ ఇయర్ బేబీకి కూడా ఇదే విధంగా అలాగా six years, seven, eight, nine, ten, ten వరకు అయితే నేను చార్ట్ అనేది ప్రిపేర్ చేశానండి. ఇగోండి ఇలాగా ఒకటికి రెండు సార్లు చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకేసారి అయితే అర్థం కాదు, అందువలన ఒకటికి రెండు సార్లు చూస్తే బాగా అర్థమవుతుందండి. ఇదైతే నేను ఒక చార్ట్ అనేది లాస్ట్లోనే యాడ్ చేస్తాను, దాన్ని స్క్రీన్ షాట్ తీసేసుకొని చూసుకొని ఇప్పుడు నేను ఫస్ట్ డ్రా చేసి చూపించాను కదా, అదే విధంగా మీ డ్రాయింగ్ వేసుకోండి సరిపోతుంది. కొలుసు లేదంటే మెజర్మెంట్ అయినా తీసుకున్న బా సరిపోతుందండి. ఇగోండి చార్ట్ అయితే ఇదేనండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో.
ఎలాగుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.